Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా మహాముత్తారం మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, సీనియర్ నాయకురాలు జాడి కీర్తిబాయి నిన్న సాయంత్రం ప్రమాదవశాత్తు రోడ్డు యాక్సిడెంట్లో మరణించగా వారి పార్థివ దేహానికి నివాళులు అర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు మంత్రి శ్రీధర్ బాబు. వారితో పాటు పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ పాల్గొన్నారు. అనంతరం మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ కీర్తిబాయి మరణం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు అని, వారు పార్టీ కోసం ఎనలేని సేవ చేశారని, కాంగ్రెస్ పార్టీ ఒక మంచి నాయకురాలిని కోల్పోయిందని, ఆమె ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.
సీనియర్ నాయకురాలు, మహాముత్తారం మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సోదరిమణి కీర్తిబాయి గారి అకస్మాత్తుగా యాక్సిడెంట్లో మరణించడం చాలా బాధాకరం. ఆ యావత్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా కార్యకర్తలు, నాయకులు అందరినీ కూడా దిగ్భ్రాంతిలో ముంచింది. వారి మరణం వారి కుటుంబానికే కాదు, యావత్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా పార్టీ కూడా చాలా పెద్ద లోటు. ఒక సిన్సియర్ కార్యకర్తగా, నాయకురాలుగా, ఒక ధైర్యవంతురాలుగా అనేక సందర్భాల్లో ఆనాడున్న టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానికి సంబంధించిన వారి కార్యకర్తలు, నాయకులు మహిళని చూడకుండా ఇబ్బంది పెట్టిన ధైర్యంగా నిలిచి కాంగ్రెస్ పార్టీ జెండాను కాపాడిన మా చెల్లెలు అనుకోకుండా నిన్న సాయంకాలం పూట భర్తతో కలిసి బోర్రగూడెం వస్తా ఉన్న సందర్భంలో యాక్సిడెంట్ జరగడం, సోదరిమణి మృతి చెందడం, భర్త రాజయ్య మా మాజీ సర్పంచ్ గారు వారికి కూడా తీవ్రమైన గాయాలు తగలటం, వారిని వెను వెంటనే ఆసుపత్రికి చేర్చి భూపాలపల్లికి ప్రాథమిక చికిత్స అందించి తదుపరి వరంగల్ హజారా హాస్పిటల్లో చికిత్స చేస్తూ ఉన్నారు. కీరుబాయి నిజంగానే కా పార్టీ వ్యవహారాలకు సంబంధించి ఒక ఆదర్శనీయంగా కాంగ్రెస్ పార్టీ పట్ల పూర్తి స్థాయిలో విశ్వాసం ఉంచి ముందుకు నడిచి ఈ మండలానికి సంబంధించిన పేద వర్గాలకు సంబంధించి ఒక నాయకురాలుగా నిలబడ్డ సోదరిమణి వారు ఒక ప్రత్యేక ఉదాహరణ. ఎందుకంటే ఒక సామాన్య ట్రైబల్ కుటుంబానికి సంబంధించిన సోదరిమణి పార్టీలో పనిచేస్తూ పదవులు ఉన్నా లేకున్నా.